నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం వాణిశ్రీ కలం పేరుతో ప్రసిద్ధి చెందిన ప్రముఖ రచయిత శ్రీ సిహెచ్ఎస్ఆర్ ప్రసాద్ గారు రచించిన మొదటి పండుగ అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో ఇరవై మూడు తొమ్మిది రెండు వేల పదిలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలుపెట్టేస్తున్నానండి. బసవరాజు పెళ్లి మే నెల మంటల్లో జరిగింది. అది ఎక్కడా? ఎండల రికార్డులు బద్దలు కొట్టే రెంటచింతలలో. హైదరాబాద్ వాతావరణానికి అలవాటు పడిన బసవరాజు రెంటచింతల ఎండలకు హడలిపోయాడు. ఎంత కూలర్లు పెట్టినా ఉక్కపోతతో ఉక్కిరి బిక్కిరయ్యాడు. పెళ్లి తనది కనుక అస్సు ఉస్సు అని నిట్టూర్పులు విడుస్తూ గంట గంటకి శరీరాన్ని నీళ్లతో తడుపుకుంటూ కాలం గడిపాడు. అప్పుడే మనసులో ప్రతిజ్ఞ చేశాడు, ఇక జన్మలో అత్తగారింటికి రాకూడదు అని. కానీ దసరా పండగ దగ్గర పడింది. బసవరాజు మామ గురునాథం ఫోన్ చేశాడు. అల్లుడు గారు, మొదటి పండుగ తప్పకుండా రావాలి అన్నాడు. ఓ అలాగే అన్నాడు. ఏమండి, ఎప్పుడు వెళ్దాం మా ఊరికి? బసవరాజు ఆఫీస్ నుండి ఇంటికి రాగానే ఎదురొచ్చి అడిగింది వాసంతి. మీ ఊరికా? ఎందుకు? ముఖం చిట్లించాడు బసవరాజు. ఎందుకేమిటండి, మొదటి పండుగ, మా నాన్న ఫోన్ చేశాడు, మీకు కూడా చేశాడట కదా అంది వాసంతి. ఆ చేశాడు కానీ నాకు వీలు కాదు అన్నాడు బసవరాజు. అయ్యో ఎలాగండి మొదటి పండుగకి అని వాసంతి అంటూ ఉండగా చిర్రొత్తుకొచ్చిన బసవరాజు గట్టిగా అరిచాడు. మొదటి పండగ మొదటి పండగ అంటారు ఏంది నా బొంద అన్నాడు. అది కాదండి, మన పెళ్ళైన తర్వాత వచ్చిన మొదటి పండుగ అని అర్థం వివరించింది వాసంతి. సరే గాని మీ ఊళ్ళో ఒక్కటే ఎండ ఒక్కపోత, నాకు ఊపిరాడదు, నేను రాను అన్నాడు బసవరాజు. ఇప్పుడేం ఎండలండి, వర్షాలు కురుస్తుంటేను అంది. ఆ వర్షాలు కురుస్తుంది ఇక్కడ, మీ ఊళ్ళో చినుకు రాలటం లేదంట, పేపర్లో రాస్తున్నారు. ఏమండి, పండగకి అమ్మా నాన్నలతో గడపాలని ఎంతో ఆశపడ్డాను, మా తమ్ముణ్ణి చెల్లెల్ని చూసి ఎంతో కాలమైనట్లుంది అంటూ కళ్ళొత్తుకుంది వాసంతి. బసవరాజు కరిగిపోలేదు. ఆ రాత్రి వాసంతి బిగుసుకుపోయింది. ఒంటి మీద చెయ్యి వేస్తే విదిల్చి కొట్టింది. తలనొప్పిగా ఉంది, నాకు ఒంట్లో బాగోలేదు అంది. తను పండుగకి వెళ్ళటానికి సుముఖంగా లేనందున వాసంతికి కోపం వచ్చిందని గ్రహించాడు. ఆమెకు కోపం వస్తే ఒక పట్టాన తగ్గదు. మాట పలుకు లేకుండా ముఖం గంటు పెట్టుకుని మోగదైపోతుంది. బతుకు దుర్భరం చేస్తుంది.
బసవరాజు మనసులోనే లెక్కలేసుకున్నాడు. తాను భార్య వెళ్తే బస్సు ఛార్జీలు ఐదు వందలు అవుతాయి రాను పోను. మహా అయితే తనకు ఒక జత బట్టలు పెడతారు అంతే కదా. హైదరాబాద్ నుంచి రెంటచింతలు పోవటానికి రైలు రూటు లేదు. కర్మ, బస్సులో చావాలి. ఐదారు గంటల బస్సులో రోడ్డు మీద దుమ్మంతా ముఖాన కొట్టుకుంటూ కుదుపులకు ఒళ్ళంతా హూనమవుతూ దుర్భరంగా ఉంటుంది వెళ్తే. వెళ్ళకపోతే ఎలా, వెళ్తే ఎలా? బుర్ర వేడెక్కిపోయింది. ఆలోచించగా ఆలోచించగా ఒక ఐడియా తట్టింది. అత్తని మామని ఇక్కడికే రమ్మంటే పోలా, వాళ్ళ బస్ ఛార్జీలు వాళ్లే పెట్టుకుంటారు, పోతారు. తనకు మహా అయితే తిండి ఖర్చు తగులుతుంది. మహా ఉంటే మూడు రోజులు ఉంటారు, తింటారు, పోతారు. వెరీ గుడ్, తన ఐడియా సూపర్. బసవరాజుకు హుషారు వచ్చింది. వాసంతి, నాకు ఒక ఐడియా వచ్చింది మర్నాడు ఉదయం కాఫీ ఇస్తున్న ఆమెతో అన్నాడు బసవరాజు. వాసంతి మాట్లాడలేదు. ఆమెకు మూడ్ ఆఫ్ అయి ఉంది. పుట్టింటికి వెళ్లే ఛాన్స్ మిస్ చేస్తున్నందుకు అతగాడి మీద అలిగింది. రాత్రి ఎటూ పస్తుంచింది. ఇంకొన్ని రోజులు ఇలాగే పస్తులుంచితే దారికొస్తాడని నమ్మకం. అందుకే అంటి ముట్టనట్లు ప్రవర్తిస్తోంది. తన నిరసన గమనించి నీరు కారకపోతాడా అని. పండక్కి మీ అమ్మా నాన్నల్ని మనింటికే పిలుద్దాము, హ్యాపీగా ఉండి వెళ్తారు, ఏమంటావు? భార్య ముఖంలోకి చూస్తూ అన్నాడు. అతను ఊహించినట్లే ఆమె ముఖం తామర పువ్వులా విచ్చుకుని కళకళ్లాడిపోయింది. దీపావళి మాతాబాల వెలుగులు విరజిమ్మింది. నిజంగా హాయ్, మీరెంత మంచివారండి అని బసవరాజును అల్లుకుపోయింది వాసంతి. అల్లుడి ఆహ్వానం అందుకున్న గురునాథం ఎగిరి గంతేశాడు. మొదటి పండగకు వచ్చిన అల్లుడు ఎన్ని గొంతెమ్మ కోరికలు కోరతాడో, ఏమేమి డిమాండ్లు ముందుంచుతాడోననే వర్రీలో ఉన్న గురునాథం హాయిగా ఊపిరి పీల్చుకున్నాడు. మా అల్లుడు ఎంత మంచివాడో అంటూ తనకొచ్చిన ఆహ్వానం సంగతి చుట్టాలకు పక్కాలకు చెప్తూ పొగిడాడు. గురునాథం అదృష్టానికి అందరూ అసూయపడ్డారు. అల్లుడి మంచితనము తెల్లని కాకులు లేవని కవి చెప్పిన సత్యం అసత్యమైంది కదా అనుకున్నారు. దసరా మూడు రోజులుందనంగానే బయలుదేరి అల్లుడింటికి వచ్చాడు సతీసుతుల సమేతంగా గురునాథం. తల్లిదండ్రుల్ని, తమ్ముడు చెల్లెల్ని చూసి తెగ ఆనందపడిపోయింది వాసంతి. బసవరాజు ఉండేది హైదరాబాద్ శివారు కూకట్పల్లిలో. పేరుకు పల్లె గాని ఇప్పుడు పది ఆమడల పట్నం అయింది. జనంతో కిటకిటలాడుతూ తెల్లవారుజాము నుంచే బస్సులు, కార్లు, ఆటోలతో రోడ్లన్నీ జామ్ అయిపోయి మనుషులు నడవటమే కష్టంగా ఉంది. ఏం జనం ఏం జనం, రోడ్లన్నీ కిటకిటలాడిపోతున్నాయి అన్నాడు గురునాథం వస్తూనే. ఏంటమ్మా అలా చిక్కిపోయావు అంటూ ఆరా తీసింది తిరుమల ఎంకమ్మ కూతుర్ని.
అక్క అంతలా ఊరిపోతే చిక్కిపోయిందంటావేంటమ్మా అన్నాడు రాజుబాబు. నోర్మి వేధవ, ఎంత మాట పడితే అంత మాట అనటమే, పొళ్ళోడగొడతా అని కసురుకుంది కొడుకుని. అక్క ఇప్పుడే బాగున్నావే, రంగొచ్చావు, నీ బొగ్గలు గారెల్లా ఊరాయి అంది త్రిపుర సుందరి. ముసిముసి నవ్వులు నవ్వింది వాసంతి. నిద్ర లేవకముందే వచ్చిన మామగారి కుటుంబాన్ని, వాళ్ళ సూట్ కేసులు బ్యాగుల్ని చూసి ముఖం చిట్లించాడు బసవరాజు. పండగకి వచ్చేటప్పుడు క్యాన్ల నిండా అరిసెలు, లడ్డూలు, బూందీ వంటి పిండి వంటలు వండుకొచ్చిన దాఖలా కనిపించలేదు. అంటే అన్నీ ఇక్కడే వండుతారా అని హడలిపోయాడు. అంతా స్నానాలు చేసి డైనింగ్ టేబుల్ మీదకు వాలిపోయారు. రాత్రి అట్ల పిండి రుబ్బి ఫ్రిడ్జ్లో పెట్టింది వాసంతి. వాళ్ళంతా తిని బెడ్రూమ్లోకి వెళ్ళి నిద్ర వస్తుందంటూ పడుకున్నారు. బసవరాజు టిఫిన్ తినటానికి డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నాడు. ఉప్మా ప్లేట్ తెచ్చి ముందు పెట్టింది వాసంతి. నిమ్మకాయ కొయ్యమన్నారా అడిగింది. బసవరాజుకు ఒళ్ళు మండిపోయింది. అతనికి ఉప్మా పడదు. దోశలేమయ్యాయి అని అడిగాడు. పిండి అయిపోయిందండి, నాకే మిగల్లేదు, అమ్మ వాళ్ళకే సరిపోయింది అంది వాసంతి విచారం వ్యక్తం చేస్తూ. ఓర్ నాయనో, కిలో పిండి నలుగురు లాగించేశారా, ఏం మనుషులు అని గొణుక్కున్నాడు. బసవరాజు ఆఫీసు నుండి ఇంటికి బయలుదేరుతూ ఉండగా వాసంతి సెల్లుకు రింగ్ చేసింది. ఏమండి, రేపు ఆఫీసుకు సెలవు పెట్టిరండి, తమ్ముడు జూ పార్కుకి వెళ్దామని గొడవ చేస్తున్నాడు అంది. ప్రత్యేకంగా సెలవు పెట్టడం ఎందుకు, ఎల్లుండి నుంచి వరుసగా నాలుగు రోజులు సెలవులున్నాయిగా అన్నాడు బసవరాజు. ఉంటే ఉన్నాయిలే, చెప్పినట్లు సెలవు పెట్టిరండి విసుక్కుంది వాసంతి. జూ పార్క్ ప్రోగ్రాం కని తెల్లవారుజామునే లేచి పులిహోర దద్దోజనం తయారు చేసి క్యాన్లలో సర్దారు తల్లి కూతుళ్ళు. అక్కడ తినటానికి పేపర్ ప్లేట్లు, డిస్పోజబుల్ గ్లాసులు, నీళ్ల సీసాలు సిద్ధం చేశారు. ఏమండి, ఇవన్నీ మోసుకుని బస్సులో వెళ్ళటం కష్టం, గ్రీన్ క్యాబో ఎల్లో క్యాబో పిలవండి, హాయిగా ఉంటుంది సలహా ఇచ్చింది వాసంతి. నిజమే, బస్సులో మనిషి నిలబడటానికి చోటు దొరకటమే కష్టం, ఇంత లగేజీతో ఎలా? కానీ బసవరాజుకు డౌట్ వచ్చింది. కనీసం ఐదు వందలు అవుతుంది, మామగారు ఇస్తాడా లేదా తన నెత్తిన వేస్తాడా? బసవరాజు డౌటే నిజమైంది. క్యాబ్ దిగిన మామగారు క్యాన్లు తీసుకుని గేటు దగ్గరకు బయలుదేరారు. అంతా ఆయన్ని ఫాలో అయిపోయారు. బసవరాజు చచ్చినట్లు పర్సు బయటకు తీసి ఐదు వందల నోటు సమర్పించుకున్నాడు. ఏమండి, తొందరగా టిక్కెట్లు తీసుకురండి కేకలు పెట్టింది వాసంతి. బసవరాజు బుకింగ్ కౌంటర్ దగ్గరకు నీరసంగా బయలుదేరాడు. పగలంతా జూ పార్కులో తిరిగి అలసిపోయిన బసవరాజు గాఢంగా నిద్రపోతూ ఉంటే వాసంతి లేపేసింది. ఈరోజు దుర్గాష్టమి, లేవండి, తలంటు స్నానం చేయాలి అంది. విసుక్కుంటూ లేచాడు బసవరాజు. తిరుమల ఎంకమ్మ పిండి వంటలు చేయాలని సరుకుల లిస్టు రాసిచ్చింది. అది చూసి బసవరాజు గుండె చెరువయింది. పంచదార, బెల్లం, శనగపిండి, మినప్పప్పు ఒక్కోటి మూడేసి కిలోలు, వంట నూనె పదిహేను కిలోల డబ్బా.
ఇంట్లో ఏమైనా ఫంక్షన్ చేస్తున్నావా? విసుక్కున్నాడు బసవరాజు భార్యని. అదేం లేదు. మరెందుకు ఇన్నేసి కిలోలు? ఎందుకేమిటండి, అమ్మ వాళ్ళు నన్నాళ్ళు తింటారా? వెళ్ళేటప్పుడు వాళ్ళకు పంపించాలా? వాళ్ళు వెళ్ళిపోయినా మనకుంటాయిగా తేలిగ్గా అంది వాసంతి. సరుకులకు సూపర్ బజార్లో మూడు వేలు బిల్లు చూసి గుడ్లు తేలేశాడు బసవరాజు. వాసంతి తల్లితో కలిసి రెచ్చిపోయి గారెలు, బూరెలు, లడ్డూలు, కారం బుంది అంటూ చేస్తూ ఇంటిని మిఠాయి కొట్టులా మార్చేసింది. ఇల్లంతా నూనె వాసనతో బసవరాజు కడుపులో తిప్పుతోంది. వాంతయ్యేటట్లుందని టెర్రస్ పైకి పోయి కూర్చున్నాడు. కాసేపటికి రాజుబాబు, త్రిపుర సుందరి పైకొచ్చారు. బావా బావా, రేపు సిటీ టూర్కి టిక్కెట్లు బుక్ చేసి రమ్మంది అక్క అన్నాడు రాజుబాబు. బసవరాజు ఒంటికి పల్నాడు మిరపకారం పూసుకున్నట్లు మండిపోయింది. నాకు నీరసంగా ఉందో, నేను రాలేను అన్నాడు. నువ్వు రాకపోతే ఏమైంది, మేం వెళ్తాము, టిక్కెట్లు తీసుకురా బావా అంది త్రిపుర సుందరి. సిటీ టూర్కి మనం ఎందుకు వాసంతి, మీ వాళ్ళని పంపిద్దాం అన్నాడు బసవరాజు. వాసంతి వినిపించుకుంటేగా, భలే వారండి, మనం లేకుండానా, మనం దగ్గరుండే అన్నీ చూపిద్దాము, మనం లేకపోతే బాగుండదు అని సెంటిమెంట్తో కొట్టింది. ఇక తప్పలేదు సిటీ టూర్. బస్సు ఆగిన చోటల్లా బావా చిప్స్, బావా చాక్లెట్లు, బావా మొక్కజొన్న కండలు అని రాజబాబు త్రిపుర సుందరి వేధించుకు తిన్నారు. గురునాథం జేబులో చేయి పెట్టడం లేదు. ఆయనే అల్లుడైనట్టు తను మామైనట్టుగాను. అంతా తల్లకిందులైంది బసవరాజు పరిస్థితి. టూరు ఖర్చు మూడు వేలు దాటేసరికి బెంబేలెత్తిపోయాడు. స్నో వరల్డ్ కని వాటర్ వరల్డ్ కని తీసుకువెళ్ళి బసవరాజు బ్యాంకు బ్యాలెన్స్ ఖాళీ చేశారు బామ్మర్ది మరదలు. ఏమండి, మా వాళ్ళకి బట్టలు కొనాలి, ఆర్ఎస్ బ్రదర్స్కి వెళ్దామా, చందనా బ్రదర్స్కి వెళ్దామా, కళామందిర్కి వెళ్దామా చెప్పండి అంది వాసంతి గోముగా. బట్టలేంటి అన్నాడు మతిపోయిన వాడిలా చూస్తూ. అవునండి, పండక్కి రమ్మని పిలిచింది మనం, పిలిచి మర్యాద చేయకపోతే మర్యాదగా ఉంటుందా? రెంటచింతలు వెళ్ళాక మీ అల్లుడేం పెట్టాడు పండక్కి అంటే మా వాళ్ళు ఏం చెప్తారు అంది వాసంతి ముఖం మార్చుకుని. బసవరాజుకి క్రెడిట్ కార్డు బయటికి తీయక తప్పలేదు. పదివేల చిల్లరకు బ్యాండ్ పడిపోయింది అకౌంట్లో. వీళ్ళెప్పుడు పోతారో శనిలాగా పట్టుకున్నారని వాపోయాడు. పండుగ వెళ్ళిన రెండో రోజు బస్సుకి టిక్కెట్లు రిజర్వ్ చేయమంది వాసంతి. పండక్కి పిలిచింది మనం, వాళ్ళని డబ్బు అడిగితే బాగుండదు అని వాయించింది. గురునాథం బయలుదేరుతూ పండక్కి మా ఊరొస్తే బాగుండేది అల్లుడు గారు అంటూ నవ్వాడు. ఆయనకి మన ఊళ్ళో ఎండంట నాన్న అని ముసిముసి నవ్వులు నవ్వింది వాసంతి. నాన్న, బావ రామోజీ ఫిలిం సిటీకి తీసుకువెళ్ళనే లేదు అని బొంగమూతి పెట్టింది త్రిపుర సుందరి. పాపం బావకి తీరికేది, వారం రోజులు మనతోనే ఉన్నారాయే, ఆఫీస్కి వెళ్ళొద్దు అని సానుభూతి చూపించింది తిరుమలంకమ్మ అల్లుడి మీద. పెద్ద పండగ సంక్రాంతికి మళ్ళీ వస్తాం కదమ్మా, అప్పుడు బావ రామోజీ ఫిలిం సిటీ చూపిస్తాడులే, ఆ టైంలో ఎగ్జిబిషన్ కూడా ఉంటుందిట అన్నాడు గురునాథం.
అంతేలేండి, అల్లుడు గారికి మన ఊరి ఎండలు పడవాయే, పండగలకు మనమే వస్తూ ఉందాం సరదాగా అంది తిరుమల ఎంకమ్మ. బసవరాజు గుండె ఆగిపోయింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.